బీజేపీ విధానాలను అడ్డుకునే శక్తి కాంగ్రెస్ కి మాత్రమే ఉందని, అందుకే హస్తం పార్టీలోకి చేరినట్టు కడియం శ్రీహరి తెలిపారు. బీఆర్ఎస్ ని వదిలిపెట్టడం బాధగా ఉందన్న కడియం కేసీఆర్ అంటే తనకు ఎంతో గౌరవమని చెప్పారు. తనపై కొందరు అవినీతి ఆరోపణలు చేస్తున్నారని, అవన్నీ నిరూపిస్తే ఎన్నికల పోటీ నుంచి తప్పుకుంటానని కడియం సవాల్ విసిరారు.
బీజేపీ యొక్క అప్రజాస్వామిక పద్ధతులను, అనైతిక కార్యక్రమాలను అడ్డుకునే శక్తి దేశవ్యాప్తంగా ఒక కాంగ్రెస్ పార్టీకే ఉంది. ప్రాంతీయ పార్టీల యొక్క శక్తి సరిపోదు. ఉడతా భక్తిగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని, కాంగ్రెస్ పార్టీలో చేరి బీజేపీ యొక్క ఆగడాలను కొంతమేరకైనా కొన్ని ప్రాంతాలలోనే అడ్డుకోవాలనే ఉద్దేశంతోనే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. భారత రాష్ట్ర సమితిని వదలడం కొంత బాధగానే ఉంది. కేసీఆర్ గారి పట్ల నాకు గౌరవం కూడా ఉంది. భారత రాష్ట్ర సమితి అవకాశాలు ఇచ్చింది. ఆ అవకాశాలు నాకు తెలిసిన కాడికి నేను సద్వినియోగం చేసుకున్నాను తప్ప దుర్వినియోగం చేసుకున్నాను. ప్రత్యేకంగా కేసీఆర్ గారి పైన నేను ఏ రకమైన విమర్శలు చేయదలుచుకోలేదు. నా పైన ఒక దుష్ప్రచారం కూడా చేస్తాను. పార్టీ నుంచి నేను డబ్బులు తెచ్చుకున్నానండి. నేను పత్రికాముఖంగా చెప్తున్నా, కేసీఆర్ గాని, హరీష్ రావు గారు గాని, కేటీఆర్ గాని, లేదా జిల్లాకు సంబంధించిన ఏ నాయకుల ద్వారా గాని, ఏ వ్యక్తి ద్వారా గాని ఒక్క రూపాయి నేను తీసుకున్నట్టుగా మీరు చెప్పగలిగితే, మీరు నిరూపించగలిగితే నేను సవాల్ చేస్తున్నా, నా బిడ్డ నేను పోటీ నుంచి తప్పుకుంటా.